అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆఫీసర్ గారి భార్య అనే కథని వినేద్దామండి. నెలలు నిండిన గర్భవతిలా నిండుగా ఉంది కృష్ణా ఎక్స్ప్రెస్. ప్రయాణికుల తోపిళ్ళు రాపిళ్ళు ఒక పక్క ఉండగా చాయ్ కాఫీల నినాదాలు, ఇడ్లీ ఇడ్లీ వడే సాంబార్ అరుపులు, వచ్చిపోయే ఇతర రైళ్ల కూతలు, కూలీల గడబిడ, పళ్ళు బొమ్మలు పుస్తకాలు వగేరా అమ్మే బళ్ళవాళ్ళు ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పిచ్చాసుపత్రి సీన్లా ఉంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. నా బోగీ నంబరు, సీట్ నంబరు వెతుక్కుంటూ ఎలాగో లోపలికెక్కాను. అక్కడ నా సీట్లో ఒక లావుపాటావిడ హాయిగా కాళ్ళు జాపుకొని కూర్చొని బత్తాయి పండు ఒలుచుకు తింటుంది. క్షమించండి, ఇది నా సీటు అన్నాను ఎంతో వినయంగా. నా వైపు చురచురా చూసింది కొరికేసేలా. ఆ తీక్షణ వీక్షణాలకి గుండె దడదడలాడింది ఒక్క క్షణం. ఇది నా సీటే అంది ధీమాగా బత్తాయి తన నోట్లో పెట్టుకుంటూ. కాదు, మీరు పొరపాటు పడుతున్నారు, కావాలంటే మీ టికెట్ చూసుకోండి అన్నాను నెమ్మదిగా. ఇదిగో అమ్మాయి, పొరపాటు గిరపాటు ఏం లేదు, మా ఆయన ఆఫీసర్, నాకు వారంట్ ఉంది. నువ్వే పొరపాటున ఫస్ట్ క్లాస్ డబ్బాలోకి ఎక్కినట్టున్నావు, నీ వాలకం చూస్తే అలాగే ఉంది. గొక్క తిప్పుకోకుండా దండకం చదివేసింది. మెడ తిరగకుండా అడ్డుకుంటున్న చంద్రహారాన్ని, పలకసర్లని కానీ అంత బిళ్ళలతో రెండు వరుసల్లో మెడకి బిగువుగా ఉన్న నల్లపూసల్ని సర్దుకుంటూ. ఆవిడ మాటలకి షాక్ కొట్టింది నాకు. ఆఫీసర్ గారి భార్యగా ఏం టెక్కు చూపెడుతుంది? ఏం ఆఫీసర్ బాబు ఈమె భర్త? ఆఫీసర్ బాబులా మాట్లాడుతుంది ఈమె. ఎందుకో ఆమెను చూస్తున్న కొద్దీ నవ్వు వచ్చింది. అంతలోనే నా సీట్లో నుంచి లేవకపోవడం చూసి ఒళ్ళు మండింది కూడా. కానీ ఆవిడతో ఎలా మాట్లాడాలో తెలియక తికమక పడుతున్న నాకు వారంట్ ఏమిటండి అని ఎవరో ప్రశ్నించడంతో ఆవిడ అటు తిరిగి, అయ్యో నామతి మండ, మా అబ్బాయి మిలిటరీ ఆఫీసర్లే, వాడు వారంట్ మీద వస్తాడు కదూ, అది విని విని నోటంట అదే వచ్చేసింది, మాది ప్యాసు అంది నవ్వుతూ. ఇంతలో ఈ గొడవంతా చూసి టీసీ అటు కేసు వచ్చాడు. నా టికెట్ని ఆవిడగారి పాసు చెక్ చేసి ఆవిడది పక్క సీట్ అని తేల్చేశాడు. చేసేది లేక విధా కర్మమా అంటూ పక్క సీట్లోకి మారింది నా వైపు కొరకొరా చూస్తూ. హమ్మయ్యా అనుకుని నా సీట్లో కూర్చున్నాను. వెంటనే రైలు కూత వేసింది. గార్డు పచ్చజెండా ఊపాడు. బాయ్ బాయ్ అన్నాడు ప్రసాద్. బాయ్ అంటూ నా చిన్న సూట్ కేసుని పక్కగా పెట్టుకున్నాను. మరచెంబు, ఫ్లాస్కు, పళ్ళున్న బుట్టని కాళ్ల దగ్గరగా పెట్టుకొని కుడి చేతి వైపు సూట్ కేసు, అటక మీద రెండు పెట్టెలు సర్ది కాళ్ళు జాపుకొని కూర్చుంది ఆవిడ. రైలు వేగం హెచ్చింది. నేను బ్రీఫ్ కేసులో నుంచి వీక్లీ తీసి చదువుకుంటున్నాను.
ఎవరికి వారు పేపరో పుస్తకమో తీసుకొని కూర్చున్నారు. ఉన్నట్టుండి, ఇందాక స్టేషన్కి వచ్చిన ఆయన నీకేమవుతారు అందావిడ. ఆ ప్రశ్నకి పుస్తకంలో నుండి తలెత్తి చూశాను. సందేహం లేదు, ఆవిడ ఆ ప్రశ్న నన్నే అడుగుతుంది. ఆవిడ ఆ చూపులన్నీ నా బోసి మెడ మీదే ఉన్నాయి. మా అన్నయ్య అన్నాను ముక్తసరిగా, మళ్ళీ పుస్తకంలోకి మెడదూర్చి. ఏమిటో ఈ రోజుల్లో ఎవరెవరో తెలియడం లేదు అంది పెదవి విరుస్తూ. ఆవిడ మాటలకి నా కొళ్ళు మండిపోయింది. ఈడ్చి తన్నాలనిపించింది. కానీ ఏమీ చెయ్యలేక నోరు మూసుకు కూర్చున్నాను. 2 లైన్లు చదివానో లేదో మళ్ళీ ప్రశ్న, నీకింకా పెళ్లి కాలేదా అని. లేదు. ఈసారి ముక్తసరిగా తలెత్తి ఆమె కేసు చూడకుండానే సమాధానమిచ్చాను. ఎలా అవుతాయిలే, ఆడపిల్ల పెళ్ళంటే మాటలా? బోల్డంత కట్నం కుమ్మరిస్తే గాని ఆడపిల్ల ఇల్లు కదలదు. సామాన్య జీతగాడికి శిక్ష. ఇద్దరు ఆడపిల్లలు పుడితే చాలు, నడుం వంగిపోవాల్సిందే, జుట్టు నెరిసిపోవాల్సిందే. మళ్ళీ దండకం మొదలెట్టింది. ఎవరు విన్నా వినకపోయినా. ఆవిడ ధోరణి మహా చిరాకు పుట్టించింది నాకు. అక్కడి నుంచి లేచిపోవాలనిపించింది. కానీ ఎక్కడ కూర్చోవాలి? అన్ని సీట్లు నిండిపోయాయి. చచ్చినట్టు తల వంచుకొని పుస్తకం అడ్డు పెట్టుకున్నాను, ఆమెని చూడడం ఇష్టం లేక. ఇంతలో పల్లి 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 బఠానీ అంటూ ఒక కుర్రాడు లోపలికొచ్చాడు. ఏయ్ పల్లి, ఇలారా పిలిచిందామె. ఎలా ఇస్తున్నావు? 10 పైసలు గొట్టం. చిన్న గొట్టాన్ని చూపించాడు వాడు. ఇది 10 పైసలా? 5 పైసలకివ్వు అంది. పడదు అంటూ తిరిగి వెళ్ళబోయాడు వాడు. సరే ఇవ్వు, ఏం చేస్తాం? అందుకే మామూలు జీతగాళ్ళు బ్రతకలేక చస్తున్నారు, ఎవరో ఆఫీసర్లు తప్ప. వేలంత లేదు. గొట్టం పల్లీలే 10 పైసలైతే తులం బంగారం ఖరీదు వేరే చెప్పాలా? అందుకే ఈ రోజుల్లో అందరూ ఫ్యాషన్లంటూ ప్లాస్టిక్ దుద్దులు, ప్లాస్టిక్ గాజులు తగిలించుకుంటున్నారు. బోసిమెడ మరీ ఫ్యాషను. ఇంత లెక్చరు ఇచ్చి వాడి చేతిలో 10 పైసలు పెట్టింది. అందరూ ఈవిడ కేసు చూసి నవ్వుకున్నారు. అందరూ ఆవిడ మాటలు వింటున్నారని మురిసిపోతున్నట్టుంది. ఆమె గర్వం ఆమె ముఖంలో కొట్టొచ్చినట్టు కనబడింది. అసహ్యం వేసి నేను తల కిటికీ వైపు తిప్పుకున్నాను. కానీ ఏం లాభం? అమ్మాయి ఇవిగో తీసుకో అంటూ కొన్ని బఠానీలు చేతిలో పుచ్చుకొని పిలవడం మొదలెట్టింది. నన్ను కాదన్నట్టు నేను తిరిగి చూడలేదు. ఏయ్ నిన్నే, నీ పేరేమిటి? ఈసారి మరీ బిగ్గరగా అంది. ఇక లాభం లేదనుకొని చెప్పాను, లావణ్య అని. ఏమిటో లావణ్య, నాజూకు, సుకుమారి, నా బొంద.
లక్షణంగా లక్ష్మి, సరస్వతి, పార్వతి ఇలా దేవుళ్ళ పేర్లు మానుకొని ఫ్యాషన్లంటూ చచ్చు పేర్లు పెట్టుకుంటున్నారు. దేవుళ్ళ పేర్లు పెట్టుకోవడం నామోషి అయిపోయింది. మళ్ళీ ఆ లక్ష్మీదేవి కటాక్షం లేందే బ్రతుకు వెళ్ళదు. సరస్వతి ప్రసన్నం కాందే ఉండలేరు. నోరారా పీల్చుకోవడానికి తలుచుకోవడానికి కూడా లేకుండా కొత్త కొత్తగా ఈ వెధవ పేర్లు. మళ్ళీ వల్లించింది దండకం. ఈసారి నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది నా పేరు మీద ఈవిడ చేసిన వ్యాఖ్యానం వింటూ ఉంటే. అసలు పొద్దున్నే ఈవిడ పక్కన కూర్చున్నందుకు నా మీద నాకే జాలేసింది. టీసీకి చెప్పి నా సీటు మార్పించుకోవాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏమీ చెయ్యలేక సభ్యత ముసుగులో నోరు మూసుకొని కూర్చున్నాను. మరో కొన్ని గంటలు ఎలా గడుస్తాయా భగవంతుడా అనుకుంటూ. మీరెంతమంది అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ములు? మరో ప్రశ్న. ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అన్నయ్య, విసుగ్గా చెప్పాను. కోర్టులో లాయర్లాగా తను ప్రశ్నలు అడగడం, బోన్లోని ముద్దాయిలాగా సమాధానం చెప్పడం కళ్ళనీళ్ల పర్యంతమైంది నాకు. ఆడ సంతానమే ఎక్కువ అన్నమాట. పాపం మా వారి ఆఫీసులో ఒక గుమాస్తా ఉన్నాడు. అతనికి 5 ఆడపిల్లలు. ఎవరో చెయ్యి చూసి ఆరో సంతానం మగపిల్లాడు పుడతాడని చెప్పాట. అందుకని మళ్ళీ ప్రయత్నం చేశారు. మళ్ళీ ఆడపిల్లే పుట్టింది. 6 ఆడపిల్లలకి తండ్రే కూర్చున్నాడు. ఇప్పుడు లబోదిబోమని మొత్తుకుంటాడు. ఏం లాభం? 6గురికి పెళ్ళిళ్ళు చేసి పంపాలంటే మాటలా? పకపకా నవ్వింది, అదేదో పెద్ద జోక్ లాగా. ఆ గుమస్తా గురించి అంత హేళనగా, అతని బలహీనతని గురించి అంత తేలిగ్గా ఆమె మాట్లాడుతుంటే నా కొళ్ళు మండింది. ఈసారి పుస్తకాన్ని పూర్తిగా మొహానికి అడ్డంగా పెట్టుకున్నాను, చదువుతున్నట్టు నటిస్తూ. మా వారికి ఆడపిల్లలంటే ఎంతో ముద్దు. మా సుధీర్ కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్ల పుడుతుందేమోనని గొలుసు, గాజులు, ఉంగరాలు ముందే చేయించి పెట్టారు. తీరా చూస్తే మగపిల్లాడు పుట్టాడు. అవన్నీ ఆ సన్నాసికే వేశాం ముచ్చట పడుతూ. నేను ఆవిడ కేసు చూడకపోయినా ఆమె నాకు వినపడేలా పెద్దగా మాట్లాడడం నాకు మరీ బాధ అనిపించింది. అయినా పుస్తకాన్ని మాత్రం అడ్డు తీయకుండా అలాగే కూర్చున్నాను. టైం 12 అయింది. విజయవాడ చేరడానికి మరో అరగంట పడుతుంది. ఈలోగా ఈవిడెన్ని ప్రశ్నలు వేస్తుందో తలుచుకుంటే గుండె దడదడలాడింది. ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఆ నిశ్శబ్దానికి కారణం తెలియక మెల్లిగా పుస్తకాన్ని కిందికి దించి చూశాను. ఆమె బాత్రూంలో నుంచి బయటకొస్తూ నా కేసు చూసి నవ్వింది. హడలిపోయాను, ఎందుకు చూశానా అని బాధపడుతూ. నీకోసం స్టేషన్కి ఎవరైనా వస్తారా? నువ్వే పోతావా?
వస్తారులేండి, తల వంచుకునే సమాధానమిచ్చాను. లేకపోతే చెప్పు, మా బంట్రోత్ ఎలాగో వస్తాడు స్టేషన్కి. నీకు ఒక ట్యాక్సీయో ఆటోనో తెచ్చి పెడతాడు. మా వారికి టైం ఉండదు రావడానికి. పైగా ఈ గుమాస్తాగాళ్ళు సరిగ్గా పనిచేసి చావరుట. బాధ్యత అంతా ఆఫీసర్దేనట. ఆఫీసర్ గిరి సామాన్యం కాదే అంటూ ఉంటారాయన. ఆవిడగారి మాటలన్నీ విన్నాక ఆవిడగారి భర్తగారు ఏ ఆఫీసరో తెలుసుకోవాలి అన్న కుతూహలం నాలో మొదటిసారిగా కలిగింది. మీ ఆయన ఏం ఆఫీసర్? నాకు నేనుగా ఆవిడతో మాట్లాడిన మొదటి మాట అది. Railway controlling officer. అవును, మర్చిపోయా అడగడం, మీ నాన్నగారికి ఏం పని? వక్కపొడి నోట్లో వేసుకుంటూ అడిగింది. నాన్నగారు హైకోర్టులో జడ్జి, అన్నయ్య నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఇంజనీర్, ఒక చెల్లి స్మిత డాక్టర్, రెండోది మయూర LLB పూర్తి చేసింది. నేను IAS pass అయ్యాను, విజయవాడలో కలెక్టర్గా ఉంటున్నాను అన్నాను గుక్క తిప్పుకోకుండా. మళ్ళీ ఆవిడ మరో ప్రశ్న వేయకుండా, ఏమిటి మీ నాన్న జడ్జా, అన్నయ్య ఇంజనీరా, ఒక చెల్లి వకీలు, మరో చెల్లి డాక్టరు, నువ్వు కలెక్టర్వా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది. అంతే, షాక్ కొట్టిందేమో తెరిచిన నోరు ఎంతసేపటికి మూతపడలేదు. విజయవాడ రానే వచ్చింది. నా స్టాఫ్ అంతా నా కోసం రావడంతో నేను గబగబా ట్రైన్ దిగిపోయాను. కానీ పాపం ఆఫీసర్ గారి భార్య మాత్రం ఇంకా షాక్ నుండి తేరుకున్నట్లు లేదు. నా కేసు నోరు తెరుచుకొని చూస్తూ అలాగే కూర్చుండిపోయింది మతిపోయిందానిలా. ఇదండి ఈరోజు కథ. కథ పేరు ఆఫీసర్ భార్య. రచించిన వారు శారదా అశోకవర్ధన్ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.